మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా బాధాకరంగా ఉందండి కోట గారు లేరనే విషయం. ఆయన అంటే మోర్ లైక్ అన్ యాక్టర్ కంటే మా ఫ్యామిలీ మెంబర్. మా ఫాదర్ సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఆయన్ని సెట్లో చూస్తూ వచ్చాను. అలాగే నా కెరియర్, నా ఫస్ట్ సినిమా అల్లర్లో ఆయన నా ఫాదర్గా చేశారు. అండ్ చాలా సినిమాలు, మొన్న లడ్డు బాబు వరకు మేము దాదాపు ఒక నలభై యాభై సినిమాలు కలిసి యాక్ట్ చేసాం. So very close friend of my dad, అంటే మా నాన్నగారికి బాగా ఇష్టమైన వ్యక్తి. మేము అందరూ ఆల్మోస్ట్ ఇదే ఈ రోడ్లోనే మేము నేబర్స్గా ఉన్నాం చాలా సంవత్సరాలు. అండ్ వాళ్ళ మనవలకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ I wish వాళ్ళ కొంచెం ఈ టైంలో స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు కోట గారు మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing. చాలా బాధగా ఉంది. And one of the finest actors, the most versatile actor మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. అండ్ లేకపోవటం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. And my association with him right from my first film has been I been very very close to Kota గారు. అండ్ కెరియర్లో ఎన్నో మంచి చిత్రాలు చేశాము. ఫిల్మ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానీ, శత్రు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాటలు కథలు కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. I my father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota గారు. Today is not here with us, and may soul rest in peace.